తాళ్లూరు మండలం తాళ్లూరులోని కస్తూరిబాయ్ బాలికల హై స్కూల్ నందు గత పన్నెండు సంవత్సరాల నుంచి మొదటిసారి పేరెంట్స్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ పేరెంట్స్ మీటింగ్ కి వచ్చే తల్లిదండ్రులకు పిల్లలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తల్లిదండ్రుల సమావేశం నిర్వహించి దాన్ని గ్రాండ్గా చేయాలని ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. కనుక తల్లిదండ్రులు పిల్లల చదువు కోసం పిల్లలకు టీచర్స్ కి మీ సహకారం అందించాలని కోరుకుంటున్నాను అని ఆయన అన్నారు. ఎస్ఓ సుజాత మాట్లాడుతూ, ఈ పేరెంట్స్ మీటింగ్ అనేది మనకి ఒక శుభపరిణయంగా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ బాగా చదివి మాకు, మన స్కూలుకు మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను అని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో school chairman Paparao, vice chairman Pavani మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అందరూ హ్యాపీగా ఉన్నారు. ఆ, మీరు కూడా అడిగి ఉంటారు, పిల్లల్ని మాట్లాడుంటారు. ఆ, ఇది మన పాఠశాల యొక్క ప్రగతి విశ్లేషణ.
ఆ విధంగా గ్రాండ్గా ఏర్పాటు చేయాలని ప్రభుత్వ ఉద్దేశము. అందుకని ఈ కార్యక్రమం చూస్తే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అంత బాగా చాలా బాగా జరుస్తున్నారు, ప్రోగ్రామ్ చేస్తున్నారు. దీనికి షెడ్యూల్ ఇచ్చారు. మనం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఏమేమి చేయాలి, భోజనం కూడా మీకు ఏర్పాటు చేశారు. అట్లాగే మీకు అన్ని ఆటల పోటీలు ఇవి కూడా ఏర్పాటు చేయమని చెప్పారు. అట్లా చేశారు, ఇవన్నీ చేశారు. అందుకని మీ పిల్లల యొక్క చూసుకొని మీరు ఎంత ప్రోత్సాహం ఇస్తే మా టీచర్స్ కూడా మీకు అంత వాళ్ళ ఉన్నతికి మాకు పాటుపడతాం అన్నమాట. అందుకని మీరు మేము కలిసి అన్ని చేసేసి వీళ్ళ భవిష్యత్తు బాగా చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్ల అందరూ కూడా మీ కోఆపరేషన్ ఇవ్వాల్సిందే కోరుతున్నాను.
సమావేశాన్ని ఉద్దేశించి చాలా చక్కగా చెప్తున్నారు. దూర ప్రాంతాలైనా సార్, మనం చెప్పగానే వస్తున్నారు సార్ పేరెంట్స్.
బాగా
దూర ప్రాంతాలైనా కానీ మన ఆహ్వానాన్ని మన్నించి నిజంగా చాలా దూరం నుంచి వచ్చారు, పనులకి వెళ్ళి కూడా వచ్చారు.
మంచిది. వాళ్ళ పిల్లలు అంటే వాళ్ళు తెలుసుకుంటే.
నిజంగా సార్, ఇది మనకి ఒక శుభ పరిణామం సార్. ఆ, ఇంత గ్రాండ్ సక్సెస్ అవడానికి కూడా వాళ్ళు కారణం సార్. వాళ్ళు వస్తేనే మనం చేయగలుగుతాం. సో ఇది ఇంకా.
అయినా మాకు బాగా చెప్తారు మేడం వాళ్ళు. ఇంకా స్టడీస్ కానీ ఏదైనా కానీ మాకు ఏవైనా ఎస్సే రైటింగ్, డిబేట్ కాంపిటీషన్స్ ఏమైనా మాకేమైనా రాపియాలన్నా ఎస్ఓ మేడం గారు కానీ మా తోటి ఉపాధ్యాయులు అందరూ మేడమ్స్ గారు మంచిగా మమ్మల్ని మోటివేట్ చేసి అన్నిటికీ పంపిస్తారు రాయడానికి. అలాగే ఇక్కడ స్టడీస్ అన్నీ మంచిగా ఉంటాయి. నేను సిక్స్త్ నుంచి ఇక్కడ గమనించింది ఏంటంటే మేడంతో ఫస్ట్ మాకు ఏదైనా తెలియకపోతే మళ్ళీ ఎన్నిసార్లు అడిగినా ఫస్ట్ మాకు అన్నీ చెప్తారనమాట. మేము నాకు ఇక్కడ చదివినందుకు అంటే ప్రైవేట్ కాలేజీలో మా అక్క కూడా చదువు చదువుతుంది, తనకంటే నాకు టెన్త్లో ఎక్కువ మార్క్స్ వచ్చాయి. అంటే ప్రైవేట్ మార్క్స్ వస్తాయి. ఓన్లీ ప్రైవేట్ కాలేజెసే ఎప్పుడు అనుకోకూడదు. ఎక్కడైనా కానీ ఒకేలాగా చదవాలి, అది చదివే దాంట్లో ఉంటుంది.
మేము ఇక్కడ చేస్తున్న మాకు చదువుతున్నప్పుడు కూడా ఏదైనా అర్థం కానప్పుడు మా టీచర్స్ మాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ముఖ్యంగా ఆడపిల్లలు చదువుల్లోనే కాదు, అన్నిట్లో ఉండాలని మమ్మల్ని అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తారు. స్కూల్లో జరిగే ప్రతి ఒక్క కార్యక్రమంలో మమ్మల్ని అన్నిట్లో బాగా చూసుకుంటారు.
వాళ్ళ మదర్ కె పద్మ గారు, కె పద్మ.